రేణిగుంట మండలం వైసీపీ నాయకులతో కలిసి శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె బియ్యపు శ్రీపవిత్ర రెడ్డి రేణిగుంట పట్టణంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాత బి.ఆర్ అంబేద్కర్ సేవలను పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైకాపా రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శి త్రివిక్రమ్, మండల వైసీపీ మండల అధ్యక్షులు హరిప్రసాద్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ మాలా తిరుమల రెడ్డి, పట్టణ కార్యదర్శి ప్రభాకర్, ఎంపీటీసీలు నాగరాజు, సుందరమూర్తి, సుజాత, వైకాపా నాయకులు Chaitanya, Vamsikrishna, John Babu, SC ST sub plan సభ్యులు నగేష్, రాజేంద్ర, తులసి, సాగర్, అరుణ్, ఇంబానాథన్, ఈశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఘనంగా ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాలలు అయితేనేమి అన్ని చేసినాము ఎస్సీ నాయకులతో పాటు. ఏం లేదు, ఆయన లాంటి నాయకుడు ఇంకా చూడలే మేము. ఆయన చేసిన మంచి రిజర్వేషన్ అయితే ఇంకేదైతే నేను కాన్స్టిట్యూషన్ రాసిన అయితే అన్ని ఆయన చేసినారు. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
త్రివిక్రమ్, నేను ఫస్ట్ టైం. అందరికీ నమస్కారం. నా పేరు అత్తూరు త్రివిక్రమ్, ఎస్సీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దళిత నాయకులు, మా ప్రియతమ నాయకురాలు బియ్యపు పవిత్రారెడ్డి గారి సమక్షంలో అంబేద్కర్ గారికి ఘన నివాళులు సమర్పించినాము. ఈ మీడియా మిత్రుల సమక్షంలో నేను ఒకటి చెప్పడంగా ఏంటంటే, అంబేద్కర్ గారు ఇప్పటికీ కూడా ఒక దళిత నాయకుడిగానే చూస్తున్నారు. అంబేద్కర్ గారిని ఒక జాతీయ నాయకుడిగా గుర్తించాలా. ఎందుకంటే మహిళా చట్టం కావచ్చు, బాలల హక్కుల చట్టం కావచ్చు, రిజర్వేషన్ కావచ్చు, రైట్ ఆఫ్ యాక్ట్స్ కావచ్చు, ఇవన్నీ ఆయన మన ప్రతి ఒక్కరికి ఆయన మేలు చేసిన నాయకుడు. అటువంటి నాయకుడిని మనం జాతీయ నాయకుడిగా గుర్తించాలని మన మీడియా సోదరులని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జోహార్ బిఆర్ అంబేద్కర్.